ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత సాంఖ్యయోగంలో రెండో అధ్యాయం 9వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా ఋషికేశం గుడాకేశః పరంతప నయోస్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవః. ఏవం ఉక్త్వా ఋషికేశం గుడాకేశః పరంతపః స యోస్యే ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. పరంతప ఓ రాజా, ఓ ధృతరాష్ట్ర, గుడాకేశ అర్జునుడు ఋషికేశం అంతర్యామి అయిన శ్రీకృష్ణునితో ఏవం ఉక్త్వా ఈ విధంగా పలికి గోవిందం గోవిందుని ఉద్దేశించి నా యోస్యే యుద్ధము చేయను ఇతి అని హా స్పష్టముగా ఉక్త్వా పలికి తూష్ణీం బభూవ మౌనం వహించను. పరంతప గుడాకేశ ఋషికేశం ఏవం ఉక్త్వా నయోస్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవ. సంజయుడు ఇట్లు పలికింది. శత్రువులు తప్పింపజేసే ఓ ధృతరాష్ట్ర మహారాజా, నిద్ర సోమరితనమును జయించిన అర్జునుడు సర్వాంతర్యామియగు శ్రీకృష్ణుని ఉద్దేశించి ఈ విధముగా పలికెను. నేను యుద్ధము చేయను అని అతడు గోవిందంతో పలికి మిన్నకుండెను. గుడాకేశ ఏవం ఉక్త్వా ఈ విధంగా ఈ మాటలు చెప్పి అర్జునుడు కృష్ణ పరమాత్మను శరణు వేడాడు. నేను నీ శిష్యుడిని చెప్పుకున్నాడు. గీతాశాస్త్రం ఆవిర్భావానికి పునాది పడింది. అర్జునుడు గుడాకేశుడు అంటే గీతాబోధకు వినటానికి అర్హత ఉన్నవాడని సంజయుడు పరోక్షంగా సూచిస్తున్నాడు. గుడాకంటే నిద్ర, నిద్ర తమో గుణాన్ని సూచిస్తుంది. గుడాకేశుడు అంటే తమో గుణాన్ని జయించిన వాడు అంటే సత్వగుణ ప్రధానుడు. సత్వగుణ ప్రధానుడు అంటే సాధన చతుష్టయ సంపన్నుడు. నిజానికి ఏ విద్య నేర్చుకోవాలన్నా కూడా ఈ సత్వగుణం ఉండాలి. రజోగుణం ఉంటే మనస్సు కుదురుగా ఉండదు, పరుగులు తీస్తూనే ఉంటుంది. గురువు చెప్పేది శ్రద్ధగా వినలేడు. తమోగుణం ఉంటే మనస్సు నిద్రలోకి జారుకుంటూ ఉంటుంది. అందువలన వీటిలో ఏది ఉన్నా లాభం లేదు. సత్వగుణం ఉంటే కుదురుగా శ్రద్ధగా వింటాడు. హృషీకేశం ఇది కృష్ణ పరమాత్మ వర్ణన. ఆయన ఇంద్రియాలకు మనస్సుకు అధిపతి అంటే ఆయనకు అర్జునుని మానసిక పరిస్థితి తెలుసు. అందువలన అర్జునుని సమస్య ఎలా తీర్చాలో కూడా తెలుసు. నయోస్ ఇతి గోవిందం ఉక్త్వా నేను యుద్ధం చేయనని అర్జునుడు అన్నాడు అని సంజయుడు చెప్తున్నాడు. అర్జునుడు చెప్పిన సారాంశం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే యుద్ధం చేయటం ధర్మమో అధర్మమో నాకు తెలియటం లేదు. నాకు యుద్ధం చేయాలని లేదు, అలాగని యుద్ధం నుండి పారిపోవాలని లేదు. ఎందుకంటే అలా పారిపోవటం ధర్మమో అధర్మమో తెలియదు. అందువల్ల నేను ఈ రెండిట్లో ఏది చేయను నీ నుంచి బోధ విని అప్పుడు నిర్ణయం తీసుకుంటానన్నాడు. దానికి సమాధానంగా కృష్ణ పరమాత్మ తక్కిన అధ్యాయాలు చెప్తాడు. అంతా చెప్పాక 18 అధ్యాయంలో చివరిలో కృష్ణ పరమాత్మ అడుగుతాడు, కశ్చిదేత శృతం పార్థ త్వయక్త ఏకాగ్రేణ చేతస కశ్చిత్ అజ్ఞాన సమ్మోహ ప్రణష్టే ప్రణష్టే ధనుంజయ. 18వ అధ్యాయం 72వ శ్లోకం. ఓ పార్థ, నువ్వు గీతాశాస్త్రాన్ని ఏకాగ్రతతో విన్నావా? ఓ ధనుంజయ, అజ్ఞానం వల్ల పుట్టిన నీ మోహం పూర్తిగా నశించిందా అని అడుగుతాడు. అదృష్టవశాత్తు అర్జునుడు అంటాడు, నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. 18వ అధ్యాయం 73వ శ్లోకం. ఓ అచ్యుత, నీ కృప వల్ల నా మోహం పూర్తిగా తొలగింది, స్మృతిని పొందాను, సంశయరహితుడినయ్యాను అంటాడు. కానీ ప్రస్తుతం ఏం చేయాలో తెలుసుకోలేని స్థితిలో ఉన్నాను, అందుకని నువ్వు చెప్పు అంటున్నాడు కృష్ణ పరమాత్ముడు. ఇంకో పేరు గోవిందుడు. గోవిందుడి పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం జగద్రక్షకుడు, గాం విందితి గోవింద. ఇంకో అర్థం ధర్మశాస్త్రంలో వచ్చే అర్థం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. 4వ అధ్యాయం 8వ శ్లోకం. సత్పురుషులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని సుస్థిరపరచడానికి అవతారంగా ఎత్తిన ధ్యానాన్ని కృష్ణుడు చెప్పాడు. అది ధర్మశాస్త్ర అర్థం. వేదాంతపరంగా ఇంకొక అర్థం. గో అంటే ఉపనిషత్తులు, విందహ అంటే ఉపనిషత్తుల ద్వారానే తెలుసుకోబడేవాడు. అంటే భగవంతుని అసలు స్వరూపాన్ని ఇంకో మార్గం ద్వారా తెలుసుకోలేము. అటువంటి భగవంతుని శరణు వేడాడు. ఉక్త్వా బభూవ తూష్ణిం, ఇలా చెప్పి మౌనం వహించాడు. స్వస్తి, జై శ్రీరామ్.